అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్కు దర్శనం అనుగ్రహించి ఉల్లాసంతో నింపెదవు. అపోస్తలుల కార్యం రెండు ఇరవై ఎనిమిది. నాకు జీవ మార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసంతో నింపెదవు. ఆమేన్. Praise Lord. దైవ దర్శనం ఎప్పుడు సంతోషాన్ని, పురుకొల్పును, నిబ్బరాన్ని, ధైర్యాన్ని, ఆదరణను, నిరీక్షను, విశ్వాసాన్ని కలిగిస్తూ గొప్ప ఉల్లాసంతో నింపుతుంది. అసలు దేవుని ఉనికి అంత గొప్పది. ఆమేన్. ఉదాహరణకు అబ్రహాము. అబ్రహాముగా పేరు మార్చకముందు, మార్చిన తర్వాత కూడా దేవుడు దర్శనాలను పొందుకుంటూ వచ్చాడు. ఆదికాండం పన్నెండు ఏడు, పదిహేను ఒకటి, పద్దెనిమిది ఒకటి, ఇట్లా అనేక మార్లు అబ్రహామును దర్శించిన ప్రతిసారి అబ్రహాము ఉల్లాసంతో బలపడుతూ మరి వచ్చాడు. ప్రతి దర్శనం కూడా అబ్రహామును విశ్వాస వీరునిగాను, విశ్వాసులకు తండ్రిగాను సిద్ధపరుస్తూ వచ్చింది. అలాగే ఇస్సాకు, ఆదికాండం ఇరవై ఆరు ఒకటి ఒకటి నుంచి ఐదు వచనాలు, అలాగే పదహారు నుంచి ముప్పై మూడు వచనాలు చూస్తే ఇస్సాకు ఎదుర్కొంటున్న ప్రతి క్లిష్ట పరిస్థితిలో దేవుడు ఇస్సాకును దర్శి దర్శిస్తా వచ్చాడు. ఆ దర్శనంలో ఎందు గొప్ప ఆదరణ, నిరీక్షణ, విశ్వాసాన్ని, పురుకొల్పును పొందుతా వచ్చాడు ఇస్సాకు. అలాగే యాకోబు ఇరవై ఎనిమిదో అధ్యాయం పది నుంచి ఇరవై రెండు వచనాల్లో గల దర్శనం యాకోబు విశ్వాస జీవితానికి ప్రారంభం. ముప్పై ఐదో అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వచనాలు చూస్తే ఈ దర్శనంలో యాకోబు ఎంతో విశ్వాసమందు స్థిరపరచబడి బలపరచబడ్డాడు, ప్రోత్సహించబడ్డాడు. అలాగే ముప్పై రెండు అధ్యాయం ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు చూస్తే ఈ దర్శనం యాకోబు జీవితాన్ని మార్చివేసింది. పేరు మారింది, రూపాంతరం చెందాడు. మరి తన జీవితంలో సూర్యోదయమైంది. Praise Lord. అలాగే యోసేపు ముప్పై ఏడు అధ్యాయం ఆరు నుంచి పదకొండు వచనాలు. యోసేపు కలిగిన దర్శనాలు లేక కలలు తన జీవితానికి పునాది రాళ్ళు. తనకు నిరీక్షణ, విశ్వాసం, పురుకొల్పును, విశ్వాస జీవితంలో గొప్ప ధైర్యాన్ని కలిగించాయి. లోతైన గుంట నుండి శ్రమానుభవం, శ్రమలు, బానిసత్వం, అవమానాలు, చెరసాల గుండా ప్రయాణించి ఐగుప్తు సింహాసనం వరకు ధైర్యంగా నడిపించాయి. మరి నడిచి వెళ్ళడానికి ఎంతో గొప్ప పురుకొల్పునిచ్చాయి. Praise Lord. అలాగే గిద్యోను న్యాయాధిపతుల గ్రంథంలో ఆరో అధ్యాయం పన్నెండు నుంచి నలభై వచనాలు చూస్తే ఆ దర్శనమే మరి పిరికివాడైన గిద్యోను పరాక్రమ గల బలాఢ్యుడిగా మార్చింది. Praise Lord. నూతన నిబంధనలో సౌలు అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయంలో సంఘాన్ని, క్రైస్తవ సమాజాన్ని హింసించి చెరసాల వేయించాలని కంకణం కట్టుకుని ప్రతిజ్ఞ పూని పూనిన సౌలును మరి తన ప్రాణాలు సహితం సహితం లెక్క చేయకుండా సువార్తను ప్రకటించడానికి పౌలుగా మార్చింది ఆ దేవుని దర్శనమే. తన ప్రాణాలు తన ప్రాణాపాయ పరిస్థితుల్లో దేవుని దర్శనం అనేక మార్లు మరి తనకు మెలకువనిచ్చి, ప్రోత్సాహాన్నిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తా వచ్చే ఆ దేవుని దర్శనాలు. Praise Lord. అలాగనే చిట్ట చివరిగా నేను నన్ను కూడా అద్భుతమైన దర్శనాల ద్వారా పాపం నుండి, శాపగ్రస్తమైన జీవితం నుండి నన్ను విడిపించి రక్షించుకున్నాడు నా ప్రభు. ఆ తర్వాత అనేకమైన రకరకాల క్లిష్ట పరిస్థితుల్లో మార్గాలు నిర్దేశిస్తూ శ్రమ మరి ఆయా శ్రమల ద్వారా క్రమపరుస్తూ విశ్వాస జీవితంలో మెలకువలను బోధిస్తూ ప్రభుని సేవించట్లో, పరిచర్యలు కొనసాగించట్లోనూ పురుకొల్పునిస్తూ పరమపదంలో నడిపిస్తూ వస్తుంది ఆ ప్రభుని దర్శనాలే. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నేను మేము అలాగే అలనాటి భక్తులు ఎదుర్కొంటున్న ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో మీ దర్శనాన్ని ఇచ్చి మాలో మరి మీలో మమ్మల్ని నిలుపుకుంటూ ఉన్న విధానాలన్నిటిని బట్టి నీకు కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మరి ముఖ్యంగా నేను మేము సంపూర్ణముగా సాగిపోనట్లు నీ శిలువ దర్శనాన్ని, ఆ శిలువ యొక్క దర్శనాన్ని, నిత్యత్వమును గూర్చిన దర్శనాన్ని, మీ స్వరూప సౌందర్యం యొక్క దర్శనాన్ని, సువార్త గూర్చిన దర్శనాన్ని, ఆ దర్శనాల యొక్క గొప్ప భాగ్యాలను మేము నాకు మాకు అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.